నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు ఢిల్లీ బండి మారుతీ ERTIGA V D I twelve forty eight C C diesel engine, first owner బండి. ఢిల్లీ నుంచి తెలంగాణకు వచ్చింది. తెలంగాణకు బండి ఎన్ఓసి కూడా వచ్చింది. కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్లో తయారైంది. రెండు వేల పదిహేను ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఫిబ్రవరి వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ నెంబర్ వేసి ఇస్తాడు. ఎన్ఓసి ఇష్యూ అయింది. ఈ బండి మన దగ్గర అమ్మకానికి వచ్చింది. బానట్ నుంచి డిక్కి వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ మారలేదు. కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఇంకా లక్ష తిరిగేదాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. బండి ఏదైనా మైనస్ ఉందంటే గ్రే కలర్, అది ఒకటే మైనస్, మిగతా అంత ఒరిజినల్ ఉంది. ఇది మన దగ్గరికి మనలాగానే ఒక కస్టమర్ తెచ్చుకున్నాడు. ఆయన ఎన్ఓసి తీసుకొచ్చుకున్నాడు. ఆయన రిజిస్ట్రేషన్ చేసిస్తాడు. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. మారుతీ ERTIGA VDI డీజిల్ బండి, ఢిల్లీ బండి, తెలంగాణకు ఎన్ఓసి వచ్చింది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ అమ్మకానికి మన దగ్గరికి పంపించిండు. కేవలం యాభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. Manual transmission, A B S brake, four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, సెంట్రల్ ఏసీ కూడా వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. ఎయిర్ బ్యాగులు రావు, ఓన్లీ ఏబిఎస్ బ్రేక్ మాత్రమే వస్తుంది. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు.
రెండు వేల పద్నాలుగు మోడల్, తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను మోడల్, రెండో నెలల రిజిస్ట్రేషను.
ముంగట సీల్ టైర్లు ఉన్నాయి, వెనక టైర్లు కూడా సీల్
అప్రన్లు అన్ని ఒరిజినలే ఉన్నాయి సార్. బానట్ పట్టి కూడా ఒరిజినలే. శశి పొజిషన్ కూడా ఓకే. ఎక్కడ కూడా పాన ఇంతవరకు ఎక్కడ కూడా పానాలు కూడా పెట్టలేరు. షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే వెనక గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినలే. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు బంపర్లు కూడా అన్ని షోరూమ్తో వచ్చిన బంపర్లు ఉన్నాయి.
టైర్లు సీల్ ఉన్నాయి నాలుగిటికి నాలుగు.
అన్ని నైంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి సార్. నాలుగు టైర్లు, ఒక ఇది బీఈ కోడ్, అన్ని బీఈ కోడ్తోనే ఉన్నాయి. బీఈ కోడ్ డోర్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. షోరూమ్తో నచ్చిన డోర్లే ఉన్నాయి. ఎక్కడ డెంటింగ్ రస్టింగ్ ఎక్కడ జరగలేదు. యాభై ఎనిమిది వేల ఐదు వందల యాభై నాలుగు కిలోమీటర్ తిరిగింది సార్. నార్మల్ ఏసీ ఉంటుంది. కంపెనీ వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇందులో ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి. Twelve forty eight C C brake ప్యాడిల్ ఇంతవరకు కూడా దంగలేదు ఎక్కడ కూడా. బీఈ కోడ్, కంపెనీతో నచ్చిన డోర్లే. సీట్ కవర్లు కూడా కొత్త వేయించారు, ఎక్కడ డ్యామేజ్ కూడా లేవు సీట్ కవర్లు. సెంట్రల్ ఏసీ ఉంటుంది. నాలుగు నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ వరకు నాలుగు టైర్లు ఉన్నాయి.
రెండు వేల పద్నాలుగు మోడల్ తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు మోడల్ పదిహేను నెలల రిజిస్ట్రేషన్, రెండు వేల పదిహేను మోడల్ రెండు నెలల రిజిస్ట్రేషన్. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ అంత షోరూమ్ ట్రాకే ఉంది సార్. కంపెనీతో నచ్చిన పంచింగే ఉంది. కంపెనీతో నచ్చిన డిక్కీ కూడా ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. జాకీ పనాలు ఇక్కడ చిన్నగా మాత్రం డిక్కీకి చిన్న డ్యామేజ్ ఉంది, ఇది ఒకటే. కానీ డిక్కీ రిప్లేస్ కాలేదు. ఇక్కడ చిన్న డెంటింగ్ పెయింటింగ్ ఇది ఒకటి అయింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ గ్లాసులు కూడా అన్ని షోరూమ్తో నచ్చిన గ్లాసులు ఉన్నాయి, బీఈ కోడ్తోనే. రెండు వేల పద్నాలుగు మోడల్ తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల registration, Maruti Ertiga V D I twelve forty eight C C. నాలుగు నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ గ్లాసులు అన్ని వర్జిన్ ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు సార్. ఇంకా మాట్లాడుకోవచ్చు. మీకు దీనికి లోన్ రాదు సార్. టీఎస్ టీజీ నెంబర్ అయిన తర్వాత లోన్ వస్తుంది, అప్పటి వరకు లోన్ రాదు. BE code BE code రెండు వేల పద్నాలుగు మోడల్ తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల రిజిస్ట్రేషన్ సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే అవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. మారుతీ ERTIGA VDI రెండు వేల పదిహేను రెండు నెలల రిజిస్ట్రేషన్. జై శ్రీరామ్. ఇంకా ఇంకేమైనా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి సార్. యాభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి ఢిల్లీలో. ఆల్రెడీ ఎన్ఓసి కూడా ఇష్యూ అయింది తెలంగాణకు. రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు. రిజిస్ట్రేషన్తో కలిపి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. మాట్లాడుకోవచ్చు రేటు.